క్యారెట్ ముక్కలతో ఇన్స్టెంట్గా ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే మీకు మీ పిల్లలకి కూడా బాగా నచ్చేస్తుంది. ఫస్ట్గా ప్యాన్లో ఒక 1 స్పూన్ మెంతులు ఇంకా 1.5 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిలోని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మూడు వేగిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని 3-4 ఎండుమిర్చి ఇంకా ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పోపు దినుసులు కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో క్యారెట్ని శుభ్రం చేసుకొని ఇలా చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి ఇంకా 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యారెట్ ముక్కలు హాఫ్ కిలో తీసుకున్నా కూడా చెక్కు తీసే వరకు ఒక 100 గ్రామ్స్ దాకా వెళ్ళిపోతుంది. ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత ఇందులోకే పావు టీ స్పూన్ పసుపు, అలానే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్యారెట్ ముక్కలకు బాగా పట్టేలాగా కోట్ చేసుకోవాలి. ఒకసారి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు చల్లారిందో లేదో చెక్ చేసుకోండి. తాలింపు చల్లారిన తర్వాత క్యారెట్ ముక్కలతో పాటు కలిపేసేయండి. ఆయిల్ ఒకసారి సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మీకు కావాలి అని అనిపిస్తే ఒక గ్లాస్ ఆయిల్ హీట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేయండి. మొత్తం కలుపుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయలు ఉంటే 1.5 నిమ్మకాయ రసము, లేక చిన్నవి ఉంటే 2 నిమ్మకాయల రసం తీసుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం కూడా చట్నీలో బాగా కలిసేలాగా కలుపుకొని 2 అవర్స్ పక్కన పెట్టుకుంటే చాలు, రెడీ అయిపోతుంది. ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please do subscribe our channel.